అందరికీ నమస్కారం. Welcome to our Madan TV news channel. తాజా అంశాన్ని పరిశీలిస్తే, రానున్న వినాయక చవితి పర్వదినం నేపథ్యంలో బనగానపల్లిలో ఈ ఏడాది ఉచిత మట్టి వినాయకులను, అంటే ఇళ్లలో పూజించుకునే ఉచిత చిన్న మట్టి వినాయక విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేయనున్నారు. రాష్ట్ర R&B minister BC Janardhana Reddy సతీమణి బీసీ ఇందిరారెడ్డి గారు వీటిని పంపిణీ చేయనుండగా, ఈ నెల 25వ తేదీ అంటే సోమవారం నాడు ఉదయం 10 గంటల 30 నిమిషములకు బనగానపల్లి పట్టణములోని పెట్రోల్ బంక్ సర్కిల్, అలాగే పొట్టి శ్రీరాములు సర్కిల్లలో వీటిని పంపిణీ చేయనున్నట్లు వివరించారు. మరో ప్రాధాన్యమైన తాజా సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. So please subscribe to our Madan TV news channel.